అందరికీ నమస్తే అండి. తెలుగు సినీ రంగంలో చాలామంది పెద్ద హీరోలు ఉన్నారు, పెద్ద స్థాయి హీరోలు. వాళ్ళ మార్కెట్ కూడా వందల కోట్ల వ్యవహారం అన్నమాట. సో కొంతమంది టైర్ 2 హీరోలు కూడా ఉన్నారు. వాళ్ళ మార్కెట్ బిలో 100, 50, 60, ఆ పైన 100. సో నాని టైర్ 2 నుంచి టైర్ 1 హీరోగా మారి, అంటే అగ్ర హీరోల జాబితాలో చేరి దాదాపుగా 2 ఏళ్ళు అవుతుంది. దసరా సినిమాతో 2-3 ఏళ్ళు అవుతుంది. సో దసరా తర్వాత నాని వేరు, దసరాకు ముందు నాని వేరు. బహుశా ఇప్పుడు hit 3 సినిమాతో ఈ తర్వాత hit 3 తర్వాత నాని వేరు అనే ఒక రేంజ్ వెళ్తాదేమో అనుకుంటున్నా. ఎందుకంటే బహుశా నాని పూర్తిగా ఫిక్స్ అయినట్టున్నాడు. ఇక తను చేసే సినిమాలన్నీ కూడా యాక్షన్ ఓరియంటెడ్ ఉండాలి, పిల్లలు చూసినా చూడకపోయినా పర్వాలేదు, వైలెన్స్ బీభత్సంగా ఉండాలి. దసరాలో మొదలెట్టాడు. సో మధ్యలో హాయ్ నాన్నతో కాస్త రిలీఫ్ ఇచ్చి ఫ్యామిలీ స్టోరీకి వెళ్ళాడు. ఆ తర్వాత సరిపోదా శనివారం కాస్త అన్ని వర్గాలకు చేరువవుద్ది. కానీ ఇప్పుడు ఈరోజు వచ్చిన hit 3 మాత్రం కంప్లీట్ వైలెన్స్. నెక్స్ట్ రాబోయే ప్యారడైజ్ కంప్లీట్ వైలెన్స్. ఆ తర్వాత వాళ్ళు ప్లాన్ చేస్తున్న సినిమాలు ఒక 4-5 సినిమాలు ఉన్నాయి, అన్నీ కూడా ఇవే జానర్లో ఉండబోతున్నాయి అన్నమాట. సరే, ఇంతకీ hit 3 ఎలా ఉంది అనేది మనం ఒక 4-5 నిమిషాల్లో ఉన్నదన్నట్టు review చెప్పుకోవాలంటే, hit 3 వచ్చేసరికి శైలేష్ కొలను కేస్ అనమాట. Hit 1 Vishwaksen hero మంచి హిట్. Hit 2 Adivi Sesh hero మంచి హిట్ అయింది. హిట్ 3కి వచ్చేసరికి నానితో తీశాడు. సో హిట్ 2కి హిట్ 3కి మధ్యలో శైలేష్ కొలను సైంధవ్ అనే సినిమా తీసి దారుణంగా దెబ్బతిన్నాడు. 2024 సంక్రాంతికి ఆ సినిమా వచ్చి ఫ్లాప్ అయింది, భారీగా నష్టాలను మిగిల్చింది. శైలేష్ కొలను గ్రాఫ్ ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోయింది. సో దాంతో ఈ సినిమా ఎలా ఉండబోతోంది, ఏమైనా మళ్ళీ తప్పటడుగులు వేస్తాడా లేదా ఆన్ ట్రాక్ ఉండబోతున్నాడా అనేది కాస్త ఉత్కంఠ మధ్య ఈరోజు రిలీజ్ అయింది ఈ సినిమా. సినిమా అంచనాలకు తగ్గట్టే ముందస్తు ఆ ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమైంది, ట్రైలర్ అండ్ టీజర్ చూసినప్పుడే మనకు అర్థమైంది ఇందులో వైలెన్స్ ఉండబోతోంది ఫుల్గానే. సో బహుశా నాకు తెలిసినంత వరకు స్ట్రైట్ తెలుగు సినిమాలు, నోట్ my words, Telugu సినిమాలు అన్నట్ల స్ట్రైట్ తెలుగు సినిమాల్లో ఇప్పుడు వరకు వచ్చిన సినిమాల్లో అత్యధిక వైలెన్స్ ఈ సినిమానే. తలలు తెగబడ్డం, కాళ్ళు విరిగిపోవడం, చేతులు విరిగిపోవడం, మొండేలు వేరైపోవడం, అసలు బీభత్సం అనమాట తెర మీద. అంత వైలెన్స్ కథకి సెట్ అయితే, సందర్భానికి తగ్గట్టు వస్తే, కథలో ఇమిడిపోతే ఇబ్బంది లేదు. అనవసరంగా పెట్టారు అనిపిస్తే మాత్రం ఇబ్బంది. సైంధవ్లో ఆ పొరపాటు జరిగింది. అసందర్భంగా అనవసరంగా అవసరం లేని చోట వైలెన్స్ పెట్టి దెబ్బతిన్నాడు. ఇక్కడ మాత్రం ఆ పొరపాటు చేయలే.
సీన్కి తగ్గట్టు, కథకి తగ్గట్టు, ఆ సందర్భానికి తగ్గట్టు వైలెన్స్ పెట్టడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. కాబట్టి చూసే ప్రేక్షకుడికి వీళ్ళు అనవసరంగా చేస్తున్నారేమో అనిపించదు. ఎస్, అలా సిచ్యువేషన్లో అలా చేయాల్సిందే అనిపిస్తుంది. సో అంటే నేను ఇదంతా చెప్పదలుచుకున్నది ఏంటంటే, hit 3 అనే సినిమా ఫస్ట్ యాక్చువల్లీ స్టోరీ మనం పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. సింపుల్గా ఒక క్రైమ్ ఇన్వెస్టిగేషన్. ఈ క్రైమ్ కూడా మనం సాధారణంగా మాఫియాని చూస్తుంటాం, డ్రగ్ మాఫియా చూస్తుంటాం, లేదా ఇంకేదో ఇంకేదో చూస్తుంటాం. ఈ సినిమాలో ఒక అందరికీ తెలిసిన మాఫియానే ఆర్గాన్ మాఫియా అనుకోవచ్చు. కానీ దాన్ని ఎంత కొత్తగా చూపించాడంటే డైరెక్టరు ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. వాళ్ళు నేరాలు చేసే తీరు, నేరస్తులుగా మారిన తీరు, కరుడుగట్టిన నేరస్తులు అందరూ కూడా ఒక చోట ఉంటే వాళ్ళ మధ్యలోకి హీరో వెళ్ళి పోరాడడమే సినిమా. సో సెకండ్ హాఫ్ మొత్తం దాని మీద ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా కథలోకి తీసుకొస్తాడు, సెకండ్ హాఫ్ హీరోని ఒక కొంతమంది రాక్షసుల మధ్య పడేస్తాడు. సో అంటే దానికి తగ్గట్టు డైలాగ్ కూడా పెట్టాడు. పద్మవ్యూహంలోకి వెళ్ళిన అభిమన్యుడు తిరిగి వస్తాడా లేదా అనేటట్టు ఈ డైలాగ్ కూడా వస్తుంది అనమాట. సో అలా మనం చూసుకుంటే కథ పరంగా శైలేష్ కొలను కొంత స్ట్రాంగ్ వర్కౌట్ చేశాడు. కానీ కథ కంటే ఎక్కువ స్క్రీన్ ప్లే మీద అతను బాగా ఫోకస్ పెట్టాడు. ఆ చూసిన వాడికి ఏమాత్రం మైండ్ డైవర్ట్ అయినా లేదా చిరాకు అనిపించినా ఇంకా సినిమా చూడడానికి ఇష్టపడరు. ఓవర్ వైలెన్స్ అయినప్పుడు ప్రేక్షకుడు ఉత్కంఠగా చూసే సందర్భం, సీన్ ఉంటేనే చూస్తారు, లేకపోతే మాత్రం ఇష్టపడరు. సో అందులో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు అనుకోవచ్చు. సో సినిమా ఒక క్రైమ్ ఇన్వెస్టిగేషను, దానికి హీరో పాత్ర యాక్చువల్లీ పోలీసు. ఈ పోలీస్ అయినప్పటికీ నానిలో 3 వేరియేషన్స్ ఉన్నాయి. ఇతను నటన గురించి చెప్పుకోవాలంటే ఖచ్చితంగా తనలో నెక్స్ట్ లెవెల్ నటుడిని పరిచయం చేశాడు. ఒక సైకోగా, ఒక క్రిమినల్గా, ఒక పోలీసుగా, ఒక కాప్గా మంచి యాక్షన్ చేశాడు అనుకోవచ్చు. అంటే నానిలో ఖచ్చితంగా మంచి యాక్టర్ ఉన్నాడు. సో సినిమా సినిమాకి రాటు తేలుతున్నాడు. ఈ సినిమాతో అతను మరింతగా రాటు తేలాడు అనుకోవచ్చు అనమాట. సో మేబీ ప్యారడైజ్లో కూడా అతను నెక్స్ట్ రూపం చూస్తామేమో. ఇట్లా అంటే యాక్టింగ్ పరంగా నాని కరెక్ట్గా ఇమిడిపోయాడు. డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే పరంగా శైలేష్ కొలను మొదటి ఫస్ట్ హాఫ్లో అక్కడక్కడ తడబడ్డాడేమో, ఇంకా సైంధవ్ నుంచి బయటకు రాలేదేమో, కాస్త విసిగిస్తున్నాడు, మరీ హైప్ చేస్తున్నాడు అనిపిస్తుంది ఫస్ట్ హాఫ్లో అక్కడక్కడ. కానీ ఇంటర్వెల్కి వచ్చేసరికి కరెక్ట్ అయిన ప్లేస్లో హీరోని తీసుకెళ్ళి వదలడంతో ట్రాక్లో ఉన్నాడు అనిపిస్తుంది. సో సెకండ్ హాఫ్ ఎక్కడ ఇసిగించాల, బ్రహ్మాండంగా అద్భుతంగా అలా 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 తీసుకెళ్ళాడు అనమాట. సో ఇక్కడ ఫస్ట్ హాఫ్ అంతా కథ తెలిసిపోద్ది, సెకండ్ హాఫ్ అంతా హీరో బయటకు రావడమే కథ. సో చాలామంది ఫస్ట్ హాఫే బాగుంది కథ ఉంది, ఫస్ట్ హాఫే బాగుంది కథ ఉంది అనుకోవచ్చు కాక, కానీ యాక్షన్ పార్ట్ నచ్చే వాళ్ళకి, కంప్లీట్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ నచ్చే వాళ్ళకి, సీరియస్ మసాలా, ఈ తలలు తెగబడ్డం, అవి తెగబడ్డం, ఇవి తెగబడ్డం, ఇటువంటి సినిమాలు నచ్చే వాళ్ళకి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. లేదు మాకు Nani స్టైల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ కావాలి, ఒక అటువంటి అంటే పిల్లలతో కలిపి ఫ్యామిలీతో చూడాలి అటువంటి ఆలోచనతో వెళ్తే సినిమా నచ్చదు. సో ఓవరాల్గా hit 3 ఖచ్చితంగా హిట్ అయినట్టే. చివరిగా హిట్ 4 కూడా ఉంటుంది. ఎందుకంటే శైలేష్ కొలను పాపులర్ అయిందే ఈ హిట్ సీక్వెన్స్ ద్వారా. Hit 1, hit 2, hit first case, hit second case, hit third case ఇట్లాగే. సో ఇప్పుడు ఫోర్త్ కేసుకి కార్తీని రంగంలోకి దించబోతున్నాడు. సో హిట్ ఫోర్త్ కేసు కార్తీ హీరోగా రాబోతుంది అన్నమాట. సో దానికి తగ్గట్టు అతని రావడం కావచ్చు, అలాగే క్లైమాక్స్లో కొన్ని స్పెషల్ అపీరియన్స్లు అవి కూడా కాస్త ఆకట్టుకున్నాయి. సో ఓవరాల్గా సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాదు, Nani style of romantic and love లేదు, ఎటువంటి కామెడీ సీన్స్ కూడా లేవు. ప్యూర్లీ ఫస్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి సినిమా ఎండ్ కార్డ్ ఎండింగ్ వరకు కూడా ప్రతి సీను సీరియస్, ప్రతి ఫ్రేము సీరియస్. సో అక్కడక్కడ కొన్ని అడల్టిక్ డైలాగులు వచ్చాయి. అక్కడ అంటే మాసివ్గా పల్లెటూరులో మాట్లాడుకున్నప్పుడు ఎలా మాట్లాడుకుంటారు, ఒక ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నప్పుడు ఎలా మాట్లాడుకుంటారు అడల్టిక్ డైలాగులు, అటువంటి డైలాగులు అక్కడక్కడ వచ్చాయి. కావాలని పెట్టారు, చల్తా హై, దానివలన పెద్దగా ఇబ్బంది లేదు. ఒకవేళ సినిమా నచ్చకపోతే ఆ డైలాగులను అందరూ పాయింట్ అవుట్ చేస్తారు. సినిమా నచ్చకపోతే పాటలు లేవు సినిమాలో అని అందరూ పాయింట్ అవుట్ చేస్తారు. సినిమా ఫస్ట్ హాఫ్ వరకు కొంచెం ఓపిక పట్టి చూస్తే ఇంటర్వెల్ ముందు సీన్ అంతా మనకు మైండ్లోకి వెళ్ళిపోతే ఇంటర్వెల్ సెకండ్ హాఫ్లో ఈడు ఎలా బయటకు వస్తాడు, అంతమంది నొటోరియస్ క్రిమినల్స్ మధ్య, అంత భారీ గ్యాంగ్స్టార్ మధ్య ఇతను ఎలా బయటకు వస్తాడు హీరో అనేది కాన్సెప్ట్ అనమాట. సో ఓవరాల్గా సినిమా హిట్ అయినట్టే, దానిలో ఎటువంటి సందేహం లేదు. మంచి డబ్బులే వస్తాయి. సో నాని కెరీర్లో వరుసగా హిట్లు, దసరా, దసరా తర్వాత హాయ్ నాన్న, హాయ్ నాన్న తర్వాత ఏంటది సరిపోదా శనివారం, సరిపోదా శనివారం తర్వాత hit 3, వరుసగా 4 హిట్లు పడ్డాయి. నెక్స్ట్ రాబోయే సినిమా ప్యారడైజు శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో రాబోతోంది. ఆ తర్వాత సుజీత్తో ఒక సినిమా తీయబోతున్నాడు. ఆ తర్వాత దేవా కట్ట గారితో ఒక సినిమా రాబోతోంది. ఇలా నాని <clears throat> line కూడా పెద్దగానే ఉంది. అన్నీ కూడా పెద్ద డైరెక్టర్లు, ఫేమస్ డైరెక్టర్లు అన్నమాట. Thank you.